Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ first of all all friends good morning, శుభోదయం ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి ఎంత టమాటా సరుకు దిగుమతి వచ్చింది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి అయిందనేది తెలుసుకోవచ్చు. అలాగే ఈ ఈరోజు వచ్చిందను మంగళవారము ఇరవై తొమ్మిదో తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి దిగుమతి భాగ్యలక్ష్మి మండీ లైన్ కానీ, ఈ టీబీ మండీ లైన్ కానీ మొత్తం ఓవరాల్గా చూసుకుంటే నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా సరుకు అనేది అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఏమీ తగ్గలేదు, పెరగలేదు, సేమ్ అలాగే వచ్చింది. ఇంకా ఒకటి రెండు మండీలకి కొద్దిగా తక్కువైతే వచ్చింది అది సరుకు అయితే కనుక. మళ్ళీ తెల్లవారితే ఏమైనా వస్తుందో ఏమో తెలీదు. ఇప్పుడు ఇప్పటి వరకు వచ్చిన సరుకు అయితే కనుక నైట్కి దిగుమతి నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే ఉంది ఫ్రెండ్స్. ఇంకా ధరలు ఎలా ఉంటాయో తెల్లారికి వేసి చూడాల్సిందే. టమాటా ధరలు అనేది రోజు రోజుకి తగ్గిపోతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇంకా పెరుగుతాయా లేదా అనేది కూడా వేసి చూడాలా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.